Hey guys, welcome back to our channel Nawinsure. It's an insurance channel. ఈ ఛానల్లో మీరు insurance కి సంబంధించిన A to Z topics అనేది తెలుసుకోవచ్చు. అది vehicle insurance గురించి కావచ్చు, లేదా health insurance గురించి కావచ్చు, లేదా life insurance గురించి కూడా అయి ఉండొచ్చు. So please subscribe our channel for insurance related topics. Recently మనం చేసిన policybazaar వీడియో రెస్పాన్స్ ఎలా ఉంది అండ్ దాంట్లో నుంచి వెళ్ళి పాజిటివ్ కామెంట్స్ ఏమొచ్చాయి, నెగిటివ్ కామెంట్స్ ఏమొచ్చాయి అండ్ మనకి కొన్ని వందల కాల్స్ రావడం జరిగింది లాస్ట్ 3 డేస్ నుంచి వెళ్ళి. ఆ కాల్స్ మనం అటెండ్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో అది చెక్ చేసి చెప్పడం జరిగింది. అండ్ కొన్ని కామెంట్స్ వచ్చేసి నెగిటివ్ గా వచ్చాయి. ఆల్మోస్ట్ 95% మాత్రం పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి. చాలా thank you friends, మీరు నిజాన్ని తెలుసుకున్నందుకు. అండ్ కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఈ వీడియోలో ఏం నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, ఆ నెగిటివ్ కామెంట్స్ ఎంతవరకు నిజము అండ్ పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి కదా, అందులో ఎంతవరకు నిజము అనేది మాట్లాడుకుందాం. అండ్ రెగ్యులర్ insurance కి, ఆన్‌లైన్ insurance కి అండ్ నాకు డిఫరెంట్ ఏంటి అంటే రెగ్యులర్ insurance agent కి, ఆన్‌లైన్ insurance కి అండ్ nawinsure కి ఉన్న డిఫరెంట్ ఏంటో కూడా మీకు ఈ వీడియోలో కంప్లీట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో అసలు nawinsure థింకింగ్ ఏంటి, nawinsure యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి health insurance మీద లేదా ఆన్‌లైన్ insurance మీద మీకే అర్థమవుతుంది. 25 ఇయర్స్లోనే ఇంత మెచ్యూరిటీగా ఎలా ఆలోచిస్తున్నాడు ఈ పిల్లాడు అని చెప్పి మీరే అనుకుంటారు వీడియో మొత్తం చూశాక. ఒక కామెంట్ వచ్చింది ఏంటి అంటే, వీడు యూట్యూబర్స్ మీద వీడియో చేసి ట్రాఫిక్ అంతా అంటే కస్టమర్స్ ని వీడి సైడ్ డైవర్ట్ చేసుకుంటున్నాడు, అందుకే వీడు వీడి నెంబర్ ఇచ్చారు అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. సో ఇక్కడ నేనేం బాధపడట్లేదు, బట్ వారికి నేను ఒక సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. నాకు ఈ వీడియో చూశాక కొన్ని వందల కాల్స్ వచ్చాయని చెప్పాను. అండ్ అందులో కొన్ని అంటే ఆల్మోస్ట్ ఒక 30+ పాలసీలు నాకు పంపించడం జరిగింది. ఆ 30+ పాలసీలు కూడా వీళ్ళు ఆన్లైన్లో తీసుకున్న పాలసీలే. నేను ఒకవేళ బిజినెస్ చేయాలి అనుకుంటే ఆ 30+ పాలసీని కూడా నేను నా సైడ్ అంటే పోర్టబుల్ చేసేసి నేను నా దగ్గర చెయ్యొచ్చు. బట్ ఎక్కడైతే ఈ 30+ పాలసీలలో జెన్యున్ పాలసీస్ ఉన్నాయో, అంటే కరెక్ట్ పాలసీ ఉండి యాడాన్స్ కరెక్ట్ ఉన్నాయో వాళ్ళకి నేను అక్కడే పాలసీ చెక్ చేసేసి చెప్పడం జరిగింది. సార్ మీ పాలసీ కరెక్టే ఉన్నది, యాడాన్స్ కరెక్టే ఉన్నాయి, మీరు అక్కడే కంటిన్యూ చేసుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పి. అండ్ కొందరికి వచ్చేసి బేసిక్ రైడాన్స్ కూడా లేవు ఫ్రెండ్స్. అంటే కన్జ్యూమబుల్స్ కవరేజ్ లేని పాలసీలో ఒక 7-8 వచ్చాయి. బేసిక్ నీడ్ health insurance లో మీరు ఎక్కడ పోయి ఎవరిని అడిగినా కన్జ్యూమబుల్స్ ఉండాలి అంటారు, అవునా? మరి ఈ ఆన్లైన్ లో తీసుకున్న కొన్ని పాలసీలలో కన్జ్యూమబుల్స్ లేవు. నేను వాళ్ళని అడిగా, సార్ మీరు కన్జ్యూమబుల్స్ కవరేజ్ తీసుకోలేదు, మీకు అసలు ఐడియా ఉండి తీసుకోలేదా, లేదా అమౌంట్ తక్కువ అవుతుందని చెప్పి తీసుకోలేదా అంటే, అసలు ఆ కన్జ్యూమబుల్స్ అంటే ఏందో కూడా మాకు తెలియదు భయ్యా, ఆ పర్సన్ ఇంటికి వచ్చాడు, చెప్పాడు, మేము కట్టాము, పాలసీ తీసుకున్నాం, నువ్వు ఇప్పుడు చెప్పే వరకు తెలియదు అని. మరి ఇది ఎవరు తప్పు? ఈ సోకాల్డ్ బజార్ వాళ్ళ తప్ప, లేక కస్టమర్ తప్ప, లేదా ఇన్సూరెన్స్ ఇచ్చిన కంపెనీది తప్ప? మళ్ళీ కొందరు అంటారు, సో కొన్ని కంపెనీస్ ఇన్బిల్ట్ ఇస్తున్నాయి కదా కన్జ్యూమబుల్స్ అని. ఎస్, మీరు చెప్పేది నిజమే, కొన్ని కంపెనీస్ కన్జ్యూమబుల్స్ అని ఇన్బిల్ట్ ఇస్తున్నాయి. మరి కొన్ని కంపెనీస్ కన్జ్యూమబుల్స్ అని ఆప్షనల్ రైడర్స్ లో పెట్టాయి. ఈ ఆప్షనల్ రైడర్స్ లో పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అండ్ మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ ఏ కంపెనీని కూడా డిఫేమ్ చేయడం లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. నివా బుపాలో కన్జ్యూమబుల్స్ కావాలి అంటే ఆప్షన్ తీసుకోవాలి, రైడర్ తీసుకోవాలి. రైడర్ పేరు వచ్చేసి సేఫ్ గార్డ్ అని ఉంటుంది, అవునా? కానీ ఒక సేఫ్ గార్డ్ రైడర్ తీసుకోగానే మీకు అన్ని కన్జ్యూమబుల్స్ వస్తాయా? మీరు చెప్పండి. ఒకవేళ మీ answer yes, safe guard rider తీసుకుంటే నివా బుపాలో అన్ని కన్జ్యూమబుల్స్ వస్తాయి అంటే నా ఆన్సర్ వచ్చేసి నో. అదే నివా బుపాలో సేఫ్ గార్డ్ ప్లస్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ కవరేజ్ తీసుకుంటే ఆల్మోస్ట్ అన్ని రకాల కన్జ్యూమబుల్స్ వస్తాయి. సేఫ్ గార్డ్ తీసుకున్నట్లయితే ఓన్లీ 60 ఐటమ్స్ మాత్రమే మీకు కన్జ్యూమబుల్స్లో వస్తాయి. అదే సేఫ్ గార్డ్ ప్లస్ తీసుకున్నారనుకోండి, ఆల్మోస్ట్ 150+ ఐటమ్స్ అనేవి కన్జ్యూమబుల్స్లో వస్తాయి. ఈ మ్యాటర్ మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే మంచిది, మరి తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది చెప్పాల్సిన బాధ్యత ఆ పాలసీ చేసిన ఏజెంట్ది కాదా? అది ఆన్లైన్లో చేశారా ఆఫ్లైన్లో చేశారా పక్కకు పెట్టండి. బేసిక్గా ఈ కవరేజ్ ఉంది అని చెప్పి కస్టమర్కి చెప్పాలనా లేదా? 100% నమ్మకం ఏంటి అంటే ఆఫ్లైన్ ఏజెంట్స్ ఎప్పుడు కూడా కన్జ్యూమబుల్స్ లేకుండా పాలసీ చెయ్యరు. ఆన్లైన్ ఏజెంట్స్ మాత్రమే వాళ్ళ టార్గెట్ కోసం కన్జ్యూమబుల్స్ లేకుండా కూడా పాలసీ చేస్తున్నారు. దానికి నిదర్శనమే నిన్న మనకు వచ్చిన పాలసీస్. అండ్ ఇంకా కొందరు పాలసీలు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి కూడా మీరు రెన్యువల్ టైంలో ఆ పాలసీలో ఈ సో అండ్ సో రైడర్స్ పెట్టుకొని అక్కడే రెన్యువల్ చేసుకోండి, ప్రాబ్లం లేదు, పోర్టబుల్ కాకు అని చెప్పాను. నేను ఒకవేళ బిజినెస్ చేసుకోవాలి, నేను ఒకవేళ ట్రాఫిక్ని నా సైడ్ డైవర్ట్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళందరికీ నేను పోర్టబుల్ చేయలేనా? నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే చెప్తున్నావా? ఇది మేము ఎలా నమ్మాలి అంటే ఇంకా నేను ఏం చేయలేను ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైతే నాకు పాలసీలు పంపారో, లేదంటే ఎవరైతే నాకు కాల్ చేశారో, వాళ్ళ పాలసీలు రివ్యూ చేయించుకున్నారో వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే మీరు దయచేసి కామెంట్ పెట్టండి, ఎస్ నేను మీకు కాల్ చేశాను, ఎస్ నేను మీకు మెసేజ్ చేశాను, మీరు చెప్పింది నిజమే బ్రదర్ అని చెప్పి ఒక కామెంట్ పెట్టండి. నేనేమంటా అంటే పాలసీ తీసుకునే ముందు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయో అవి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది నేనైనా సరే, వేరే ఏజెంట్ అయినా సరే, ఆన్లైన్ అయినా సరే. బట్ ఇక్కడ ఆన్లైన్లో చేసిన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయట్లేరు అండ్ కొందరు ఏజెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేరు. వీళ్ళందరికీ నాకు డిఫరెంట్ ఏంటి అంటే నేను 100% ఏది వస్తుందో అదే చెప్తాను, ఏది రాదో అది చెప్పను. నేను ఇక్కడ కస్టమర్ని కన్వే చేయాలి అనుకుంటున్నాను, కన్విన్స్ చేయాలి అని అనుకోవట్లేదు. చాలా డిఫరెంట్ ఉంది. కన్వే చేయడం అంటే ఏమొస్తుంది ఏం రాదని చెప్పడం, కన్విన్స్ చేయడం అంటే మీరు ఏది అడిగితే అది వస్తుంది అని చెప్పడం. నేను కన్వే మాత్రమే చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఓకే బ్రదర్, ఒక కన్జ్యూమబుల్సే కదా, దాంట్లో ఏముంది, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, సో ఆ కన్జ్యూమబుల్స్ తీసుకుంటే అయిపోతుంది, thank you brother అంటారా? కన్జ్యూమబుల్స్ ఒకటే కాదు, మీకు తెలుసు health insurance లో రూమ్ రెంట్ క్యాప్ ఉండకూడదు, ఆ లేని పాలసీలు తీసుకోవాలి అని చెప్పి, అవునా? అవును కదా, నువ్వు చెప్పేది కరెక్టే, దాంట్లో ఏముంది మాకు తెలుసు కదా అని అంటారా? మీకు ఇంకొక క్వశ్చన్, మీరు Tata AIG Medicare select plan తీసుకున్నారు, అందులో మీకు నో రూమ్ రెంట్ లిమిట్ అని ఉంది. So no room rent limit అని ఉంది కదా అని చెప్పి మీరు పాలసీ తీసేసుకున్నారు, క్లెయిమ్కి వెళ్ళారు, సింగిల్ సూట్ ప్రైవేట్ రూమ్ లో వెళ్ళి అడ్మిట్ అయ్యారు. అప్పుడు మీకు రూమ్ లిమిట్ లేదు కాబట్టి మొత్తం అమౌంట్ వస్తుందా? మీరు చెప్పండి. ఒకవేళ మీ ఆన్సర్ ఎస్, అక్కడ రూమ్ లిమిట్ ఏం లేదు కాబట్టి మేము ఏ రూమ్ తీసుకున్నా మాకు ఇన్సూరెన్స్ కంపెనీ మొత్తం అమౌంట్ బిల్ పే చేస్తుంది అనుకుంటే ఆన్సర్ వచ్చేసి రాంగ్. ఎందుకు అంటే అందులో టాటా ఏఐజీలో నేను చెప్పేది ఆ ఒక్క పర్టికులర్ ప్లాన్ లోనే మీకు ఓన్లీ సింగిల్ ప్రైవేట్ రూమే మాక్సిమం ఉంది. అంటే మీరు సింగిల్ ప్రైవేట్ రూమ్ వరకు మాక్సిమం తీసుకోవచ్చు, ఎలాంటి రూమ్ క్యాప్ లేదు. సింగిల్ ప్రైవేట్ రూమ్ కన్నా ఎక్కువ పెద్ద రూమ్ ఏది తీసుకున్నా మీకు అమౌంట్ కట్టుకోవాల్సిందే. సింగిల్ ప్రైవేట్ రూమ్ కన్నా ఇంకా పెద్ద రూమ్స్ ఏమైనా ఉంటాయంటే ఉంటాయి. సింగిల్ సూట్ ప్రైవేట్ రూమ్ ఉండొచ్చు, లగ్జరీ రూమ్స్ కూడా ఉండొచ్చు. ఒకవేళ మీరు ఆ రూమ్ లో అడ్మిట్ అయితే మాత్రం అమౌంట్ మీరే కట్టుకోవాలి. అండ్ ఎందుకు ఇలా టాటా చేస్తుంది అని మీరు అనొచ్చు, లేదా టాటాని బ్లేమ్ చేస్తున్నావు అని కూడా మీరు అనొచ్చు. నేను ఇక్కడ బ్లేమ్ చేయట్లేదు, ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్ చెప్తున్నాను. ఇక్కడ మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే, ఒకవేళ మీరు ట్విన్ షేరింగ్ తీసుకున్నా మల్టీ షేరింగ్ తీసుకున్నా మీకు కంపెనీ అనేది 1200 to 1500 మధ్యలో అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఒకవేళ ట్విన్ షేరింగ్ తీసుకుంటే పర్ డే 1200 ఇచ్చేసి ఆ రూమ్ రెంట్ ఎంత అని ఉండని ఆ రూమ్ రెంట్ కడుతుంది, ప్లస్ 1200 to 1500 మధ్యలో ఇస్తుంది. ఒకవేళ సింగిల్ రూమ్ తీసుకుంటే మీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వదు, బట్ రూమ్ ఛార్జ్ మొత్తం పే చేస్తుంది. ఈ కండిషన్ మీలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ మీకు తెలుసు అంటే నాకు తెలుసు బ్రదర్ ఈ కండిషన్ అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ తెలియదు అనుకుంటే మీరు ఒకసారి మీ పాలసీ వర్డింగ్ లో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ health insurance కనుక టాటా ఏఐజీలో ఉంటే. ఇలాంటివి 1-2 టర్మ్స్ అండ్ కండిషన్ కాదు ఫ్రెండ్స్, కొన్ని వందల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. మీరు రెగ్యులర్ తీసుకునే పాలసీలో మీకు తెలియని అవి కూడా రెగ్యులర్ యాడాన్స్ లో కావాల్సిన టర్మ్స్ అండ్ కండిషన్ అంటే తెలియాల్సిన టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించే నేను చెప్తున్నాను. అండ్ కేర్ సుప్రీంలో కూడా ఇంత ముందుకు claim shield and claim shield plus అని ఉండేది. ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ షీల్డ్ లో తీసేశారు, ఓన్లీ క్లెయిమ్ షీల్డ్ ప్లస్ ఏ పెట్టారు. ఇక్కడ కూడా సేమ్ క్లెయిమ్ షీల్డ్ లో వచ్చేసి 60, క్లెయిమ్ షీల్డ్ ప్లస్ లో వచ్చేసి మోర్ దెన్ 150. ఇన్ని రోజులు మీకు ఇవన్నీ తెలుసా? అందుకే చెప్తాను. సో బిఫోర్ ఒక పాలసీ తీసుకునే ముందు ఏం వస్తుంది ఏం రాదు తెలుసుకొని పాలసీ తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఇది రియాలిటీ. నవీన్ ఏదో తన పర్సనల్ అవసరం కోసం లేదంటే తను పాలసీ చేయాలని తన కమిషన్ కోసం కస్టమర్ని డైవర్ట్ చేస్తున్నా అనే వాళ్ళకి అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ ఇంకా కూడా అర్థం కాకపోతే నేనేం చేయలేను, ఇంతకన్నా నేనేం చెప్పలేను మీకు. ఇన్ని చెప్పావు కదా అంటే ఇవన్నీ ఓన్లీ ఆన్లైన్ ఏజెన్సీ చెప్తున్నారా లేదా ఆఫ్లైన్లో ఏజెంట్స్ ఎవరు తప్పు చెప్పట్లేరా లేదా అబద్ధం చెప్పట్లేరా అంటే నేను 50-50 అంట. అంటే ఆన్లైన్లో అయినా కొందరు చెప్తున్నారు, కొందరు చెప్పట్లేరు. ఆఫ్లైన్లో కూడా కొందరు చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. బట్ మెజారిటీ ఆన్లైన్ వాళ్ళు చెప్పట్లేదు, ఆఫ్లైన్లో ఏజెంట్ 100% చెప్తున్నాడు. ఎందుకంటే రేపనాడు క్లెయిమ్ రాకపోతే ఆ ఏజెంట్ని కంపల్సరీ అడుగుతారు కాబట్టి. అదే ఆన్లైన్లో అంటే మీరు ఎవరిని అడుగుతారు? అండ్ నాకు వేరే ఏజెంట్స్తో పని లేదు, నేను మాత్రం ఇలానే పాలసీలు చేస్తాను, ఏదుందో అది చెప్పి మాత్రమే పాలసీలు చేసుకుంటాను. ఒకవేళ మీకు నేను మీ పాలసీలో వాల్యూ యాడ్ చేయగలను అనుకుంటే నన్ను అప్పుడు కాంటాక్ట్ చేయండి. లేదు అంటే మీ నియర్ బై ఏజెంట్ ఉంటే ఏజెంట్ని కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ కంపెనీ ఉంటే కంపెనీ కాంటాక్ట్ చేయండి. లేదు బ్రదర్ మేము రీసెర్చ్ చేసుకుంటాము, మాకు అలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లోనే తీసుకోండి, not at all issue, but right add-ons తీసుకుంటే సరిపోతుంది. ఇంకా నా గురించి నేను చెప్పాలి అనుకుంటే ఒకసారి మీరు నా గూగుల్ ప్రొఫైల్కి వెళ్ళండి, శ్రీ సాయి మారుతి insurance అల్వాల్ అని కొట్టండి. అక్కడ రివ్యూస్ అనేవి ఉంటాయి. ఈ రివ్యూస్ ఓవర్ నైట్ ఏదో పెయిడ్ చేసి ఇప్పించుకున్న రివ్యూస్ అయితే కావు. అక్కడ మీకు ఆల్మోస్ట్ 50+ లేదా 100+ రివ్యూస్ ఉండొచ్చు. ఒక్కటి కూడా పెయిడ్ రివ్యూ ఉండదు. అక్కడ ఆ రివ్యూలో వాళ్ళు ఏం చెప్పారో చూడండి. Just good service, best service అని ఇచ్చారా, లేదా సార్ ఈ పర్సన్ మాకు పాలసీ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి పాలసీ చేశారా అనేది మీరు ఒకసారి చూడండి. అది చూస్తేనైనా మీకు అర్థం అవుతుంది what is different between other agents and Naveen. ఈ రీసెంట్లీ చేసిన వీడియో తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేశారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో చేసే మన తెలంగాణ నుంచి వెళ్ళి కొందరు కాల్ చేశారు. బ్రదర్, నేను సోన్సో కంపెనీలో సోన్సో ఆన్లైన్ బజార్ లో సోన్సో పాలసీ తీసుకున్నాను, అది ఒకసారి చెక్ చేయండి అని చెప్పి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాళ్లకు కూడా సరైన రైడర్స్ తోని లేదా సరైన యాడాన్స్ తోని పాలసీ చేయలేదు వీళ్ళు. సార్ మీకు సోన్సో యాడాన్ పెట్టాలి, ఇది కావాలి అంటే మీరు గూగుల్లో చెక్ చేసుకోండి అని అంటే వాళ్ళు చెక్ చేసుకుని అప్పుడు అంటున్నారు, ఏంటి బ్రదర్ అవును కదా ఈ యాడాన్ ఉండాలి కదా, మాకు ఇప్పుడు తెలిసింది, ఇన్ని రోజులు మేము 3 years లేదా 4 years ఇక్కడే పాలసీ తీసుకుంటున్నాం, కానీ మాకు ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు అని చెప్పి. ఇక మీరే ఫైనల్ డిసిషన్ తీసుకోండి, మీరు ఎక్కడ పాలసీ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ మీరు తీసుకునే పాలసీ ఏజెంట్ కరెక్టా, అది ఆన్లైన్ కావచ్చు ఆఫ్లైన్ కావచ్చు, decision is yours friend. And anyway ఆ వీడియో ఆల్మోస్ట్ 28K members చూశారు. చాలా చాలా thank you ఎవరైతే ఆ వీడియో చూసి షేర్ చేశారో, సబ్స్క్రైబ్ చేశారో. అండ్ మీకు ఒకవేళ నేను insurance లో వాల్యూ యాడ్ చేయగలను అని మీరు అనుకుంటే మనని కాంటాక్ట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను మీకు ఒక చిన్న అప్డేట్ చెప్తున్నాను. అంటే రెగ్యులర్ గా నేను నా మొబైల్ నెంబర్ ఇచ్చాను కదా, ఈ రీసెంట్లీ ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం వల్ల చాలా కాల్స్ రావడం జరిగింది. సో దానికి నేను ఒక చిన్న అప్డేట్ చేసేసి నేను ఒక లింక్ క్రియేట్ చేయడం జరిగింది. సో మళ్ళీ మీరు ఈ లింక్ ఏదో policybazaar దో లేదా ఇంకే ప్లాట్ఫామ్ దో అనుకోకండి, ఇది నా పర్సనల్ లింక్. మీరు అక్కడ వెళ్ళి మీకు ఏ టైప్ ఆఫ్ insurance కావాలి, అక్కడ ఎగ్జాంపుల్ మీకు vehicle insurance, health insurance, life insurance అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి జస్ట్ మీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయండి అండ్ నాకు ఆటోమేటిక్ గా ఆ లీడ్ డీటెయిల్స్ అన్ని వస్తాయి. నేనే పర్సనల్ గా మీకు కాల్ చేస్తాను, ఒక 15 minutes మీతో మాట్లాడతాను. అప్పుడు మీకు ఒకవేళ ఓకే అనుకుంటే ఫర్దర్ గా మనం అది హెల్త్ కావచ్చు, మోటార్ కావచ్చు, లైఫ్ కావచ్చు, insurance చేయొచ్చు. సో ఇలాంటి insurance రిలేటెడ్ కంటెంట్ కోసం please subscribe our channel Nawinsure. Thank you friends.